నమస్తే అండి. Varicocele అనే సమస్య కూడా చాలా రేర్గా ఉంటుంది. కానీ ఈ సమస్య వచ్చినప్పుడు Sperm count నిలబడిపోయి ఒకసారి అజోస్పర్మియా మాదిరిగా కాకుండా ఒక మినిమం అలిగోస్పర్మియా అంటారు దాన్ని, అంటే చాలా తక్కువ పరిమాణంలో వీర్యకణాలు ఉండడం, దానికి కారణం Varicocele. ఇది ఎట్లా ఉంటుందంటే వానపాములు కానీ ఏమన్నా ఒక బ్యాగులు వేసి పట్టుకుంటే ఎట్లా ఉంటుందో నరాలన్నీ ఉబ్బి ఉంటాయన్నమాట. అవి ఉబ్బడం వల్ల మనకు ఫ్లో అనేది తగ్గిపోతుంది ప్రెషర్కు. సో దానికి జనరల్గా surgery అంటారు. హోమియోపతిలో కూడా మైల్డ్ స్టేజ్లో గ్రేడ్ 1 అట్లా గ్రేడ్ 2లో ఉంటే కంపల్సరీగా హోమియోపతి మందులతో క్లియర్ అయిపోతుంది. దీనికి ఎటువంటి టెన్షన్ పడలేదు. కొన్ని టిప్స్ కూడా ఫాలో కావడం వల్ల, అంటే ఎక్కువ టైట్గా ఉండకూడదు, ఈ అండర్వేర్స్ టైట్గా ఉండకుండా ఉండాలా, ఎక్కువ సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని ఉండకూడదు. వేడి ఎక్కువ కావడం వల్ల కూడా ప్రెషర్కు వీనకావా అంటారు, అది స్వెల్లింగ్ కావడం వల్ల నిలబడిపోతుంటుంది. ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో కండి. అంటే లూజ్గా అండర్వేర్స్ కాటన్ ఉండాలా, తర్వాత సిట్టింగ్ పొజిషన్ ఎప్పుడు కంటిన్యూగా కూర్చోకూడదు, తర్వాత వెయిట్ తగ్గించుకోవాలా. ఇలాంటివి కొన్ని కొన్ని ఫాలో కావడం వల్ల Varicocele కంట్రోల్ అవుతుంది. అప్పటికి కూడా ఇంకా ప్రాబ్లం ఉందంటే కంపల్సరీగా మందులు వాడుకోండి, క్లియర్ అయిపోతుంది, 90% క్లియర్ అయిపోతుంది. కానీ స్టార్టింగ్లో రావాలి. ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఇంపార్టెంట్ దీంట్లో. తర్వాత ఇతర అలవాట్లు ఏమైనా ఉన్నాయా, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవి కూడా దీనికి ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఏమైనా సరే మీరు ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కన్సల్ట్ అయితే హోమియోలో మీకు మంచి మందులు ఉన్నాయి. నమస్తే.